Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో అనారోగ్యంతో బాధపడుతున్న చిన్నారి మాగర్ల శాన్వి చికిత్స నిమిత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంజూరైన ఐదు లక్షల ముప్పై మూడు వేల విలువైన లెటర్ ఆఫ్ క్రెడిట్ ను శాన్వి కుటుంబానికి సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం వైద్య రంగంలో చేస్తున్న సేవలు అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంట్ సభ్యులు మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవేల సుబ్రహ్మణ్యం, సూళ్లూరుపేట పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆకుతోట రమేష్, సూళ్లూరుపేట మండల టీడీపీ అధ్యక్షులు కొక్కు శంకరయ్య, నాయకులు బొమ్మెన శ్రీధర్, పచ్చమాధవ నాయుడు, తడా జడ్పీటీసీ సభ్యురాలు ఇందుమతి కార్తికేయ, ఏజీ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో సూళ్లూరుపేట రూరల్ మండలం దామరాయి పంచాయతీ నుంచి సాన్వి అనే రెండేళ్ల పాపకి పుట్టుకతోనే మూగ చెవుడు ఉండడంతో వాళ్ళు మన దగ్గరికి నాయకులు తీసుకొచ్చారు. వాళ్ళ మెడికల్ రిపోర్ట్స్ అన్నీ కూడా చెక్ చేసి మన లెటర్ హెడ్ మీద సీఎం గారికి, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాయడం జరిగింది. రెండు రోజుల్లోనే వాళ్ళకి ఐదు లక్షల ముప్పై మూడు వేలు చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎంతోమంది పేద ప్రజలు ఇట్లా పుట్టుకతోనే మూగా చెవిటితో వాళ్ళ జీవితాల్ని నిలబెట్టడానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎల్ఓసి ద్వారా ముందుగానే వాళ్ళకి ట్రీట్మెంట్ కోసం మనీ కూడా శాంక్షన్ చేస్తున్నారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునే అవకాశం పేదలందరికీ దొరుకుతుంది. ముందు దొరవారి సత్రం మండలంలో కూడా ఇలాగే పారాలసిస్ పేషెంట్ మన దగ్గరకు వస్తే ఒక్క రోజులోనే ఏడు లక్షల రూపాయలు వాళ్ళకి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అందించడం జరిగింది. వాళ్ళు పొలం అమ్ము అంటే ముందు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పాలన కూడా చూశారు వాళ్ళు. సో వాళ్ళు అనుకున్నది ఏంటంటే మనం పొలం పెట్టుకొని అమ్ముకొని తర్వాత ఎప్పుడో డబ్బులు వస్తుందని వాళ్ళు అనుకొని పొలం కూడా అడిమానం పెట్టు అది అమ్ముకోవాలని అనుకున్నారు. కానీ ఈసారి ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎట్టి పరిస్థితుల్లో పేదవాళ్ళకి అండగా నిలబడతానని ప్రచారాలప్పుడు కూడా అందరికీ చెప్పారు. ప్రతి ఇంటికి నేను పెద్ద కొడుకుగా ఉండి ప్రతి పేదవాడి కష్టాన్ని నేను తీరుస్తానని ప్రచారంలో చెప్పాడు. ఆయన చెప్పిన మాట మేరకే ఆయన ఇప్పుడు వాళ్ళకి అమ్ముకునే అవస్థ కూడా లేకుండా ఏడు లక్షల రూపాయలు ఒక్క రోజులో వాళ్ళకి శాంక్షన్ చేసి వాళ్ళు ట్రీట్మెంట్ కోసం పెట్టుకోవడానికి మన నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి సహాయం చేశారు. అలాగే పోయిన వారం సూళ్లూరుపేట మండలంలోనే ఇలాగే ఒక రెండేళ్ల అబ్బాయికి మనకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇలాగే మూగా చెవిటి ఉండడం వల్ల ఇప్పుడు మళ్ళీ ఐదు లక్షల ముప్పై మూడు వేలు రెండు రోజుల్లోనే శాంక్షన్ చేశారు.
ఇలాంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఆయన ఆధ్వర్యంలో పనిచేస్తున్నందుకు మాలాంటి ఎంతోమంది యువతకి ఆదర్శంగా నిలబడుతున్న చంద్రబాబు నాయుడు గారికి సూళ్లూరుపేట నియోజకవర్గం తరపున, ప్రజలందరి తరపున, పేదవాళ్ళ తరపున కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.